హాయ్ సార్, నమస్తే ఆర్కే గారు.
నమస్తే.
లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని టీడీపీ శ్రేణులు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓకే, లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని టీడీపీ శ్రేణులను కాదులే, కానీ ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చింది ఇది ఈ టాపిక్ 6 మంత్స్ తర్వాత అనే దాన్ని బట్టి చూస్తే, డే వన్ నుంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఒక అలవాటు ఉంటుంది. అంటే వాళ్ళు చేయాలనుకుంటున్న పని మెల్లగా ఫస్ట్ మీడియాలో వస్తారు. మీడియాలో అంటే వాళ్ళ అనుకూలమైన మీడియాలో డిబేట్లు పెట్టించడము అవి ఇవి. ఇక ఆ తర్వాత ఒక్కొక్క టీడీపీ నాయకుడు దాని మీద కామెంట్ చేస్తారు. ఫస్ట్ మనకి ఈ కామెంట్ వచ్చింది పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు. అంటే ఇది ఆయన నా అభిప్రాయం అన్నట్టుగా ఆయన చెప్పాడు. చాలా కష్టపడ్డాడు పార్టీ కోసం, కంపల్సరీ. యాక్చువల్గా ఇంకా ముందు దానికంటే ముందు మాట్లాడుకోవాలంటే డిప్యూటీ సీఎం అనే పోస్టే లేదు అసలు, దానికంటూ స్పెషల్ ప్రోటోకాల్ కానీ ఏం లేదు. కాకపోతే జనరల్గా ఎర్లియర్ ఉండేది కాదు, ఇప్పుడు ఈ 10 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది అనుకోండి. 10-15 ఇయర్స్ నుంచి డిప్యూటీ సీఎం అనేది అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది, కొన్ని రాష్ట్రాల్లో ఉంది, కొన్ని రాష్ట్రాల్లో లేదు. జనరల్గా ముఖ్యమంత్రి తర్వాత హోమ్ మినిస్టర్ని నెంబర్ 2గా చూస్తారు. ఇప్పుడు ఈ డీసీఎం అనే పోస్ట్ చేయడం వల్ల ముఖ్యమంత్రి గారి తర్వాత ఆయనే ఉంటారు. మనం వైసీపీలో కూడా ఇచ్చాము ఆ డిప్యూటీ సీఎం పోస్ట్నే వాళ్ళు 5గురికి ఇచ్చారు కదా, అది ఇక దాన్ని ఎలా చూడాలో మనకు తెలియదు అనుకోండి. సరే ఓకే, ఇప్పుడు మొన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత కూడా pawan kalyan పట్టుబట్టింది అదే, డిప్యూటీ సీఎం నేను ఒక్కనే ఉండాలి. ఎందుకంటే ఆ పోస్ట్ ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు అందరూ ఈ స్థాయి ఒకటే అయిపోతుంది కదా. అప్పుడు pawan kalyan కూడా ఇంకొకళ్ళు కూడా డీసీఎంగా ఉన్నారు, బీసీ నేత అచ్చెన్నాయుడు లేదా ఇంకోళ్ళు. అప్పుడు వాళ్ళు ఎదురు ఈక్వల్, నేను మీ తర్వాత నేనే ఉండాలి అన్నట్టుగా ఆయన ఎవరికి పట్టుబట్టి తీసుకున్నాడని మనం న్యూస్ విన్నాం. అది ఎంతవరకు నిజము కాదు ఇక ఇన్ని చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి తెలుస్తాయి, మనకేం తెలియదు కదా. ఆయన పాలిట్ బ్యూరో సభ్యుడు ఫస్ట్ కామెంట్ చేశారు. నెక్స్ట్ మన ఇక వరుస ఒక్కొక్కళ్ళు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి కాపాడి వాళ్ళ ఫాదర్ జైలుకి వెళ్ళినా ఎన్నో కష్టాలను ఎదుర్కొని బీజేపీతో పొత్తు కుదిర్చి ఇంత కష్టపడారు కాబట్టి తనకు కూడా డీసీఎం పోస్ట్కి అర్హుడే అని. వీళ్ళు ఎప్పుడైతే డీసీఎం పోస్ట్ అంటున్నారో వాళ్ళు అక్కడి నుంచి మన జన సైనికులు సీఎం పోస్ట్ అడుగుతున్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సెంట్రల్లో పంపించేద్దాం, ఆయన ఏకంగా రాష్ట్రపతిని చేస్తున్నారు. ఆయన రాష్ట్రపతి, pawan kalyan సీఎం, ఈయన డిప్యూటీ సీఎం లోకేష్ గారు. ఇట్లా ఎవరు వాదనలు వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ మేబీ టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు గారే అనుకున్నారా లేదా లోకేషే ఈ ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోయారు కదా, దావోస్లో 4 డేస్ అక్కడ ఉంటారు. అక్కడ ఉండి ఇక్కడ జరగబోయే ఈ తమాషాను చూస్తూ ఉంటారు అనమాట ఆయన. అంటే మీడియాలో ఏ విధంగా సర్క్యులేట్ అవుతుంది, దీనివల్ల జనసేన నుంచి కూడా తిరుపతి నుంచి ఎవరో ఆయన రెస్పాండ్ అయ్యారు, కిరణ్ రాయల్ అని. ఓకే, యాజ్ ఏ పార్టీగా మీకు లోకేష్ని డిప్యూటీ సీఎంగా చూడాలని ఉండొచ్చు, మాకు కూడా మేము 10 ఏళ్ళ నుంచి pawan kalyan సీఎంగా చూడాలనుకుంటున్నాం. ఎలక్షన్ బిఫోర్ ఏ అయితే ఒప్పందాలు జరిగినాయో దాని ప్రకారం వెళ్తే బాగుంటుంది, అన్నసరిగా మీరు వైసీపీ ట్రాప్లో పడొద్దని ఆయన వైసీపీని లాగారు. మళ్ళీ ఆయన సీఎం కావాలని వాళ్ళు అడుగుతున్నారు, డిప్యూటీ సీఎం కావాలని వాళ్ళు అడుగుతున్నారు, మధ్యలో మరి వైసీపీ ఎందుకు వచ్చిందో. సరే, పొలిటికల్ అనేది పొలిటికల్గానే ఉంటుంది అనుకోండి ఎప్పుడైనా. ప్లస్ నిన్న ఇమీడియట్గా మన పిఠాపురం వర్మ గారికి గుర్తొచ్చేసింది, సడన్గా ప్రెస్ మీట్ పెట్టేశాడు ఆయన. ఎప్పటికెప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు, పాపం ఆయన ఏదో పదవి ఇవ్వాలి ఇంకా ఇవ్వలేదు అని చెప్పి అని అంటున్నారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి లోకేష్ గారికి అర్హత ఉంది, అది ఉంది, ఇది ఉంది, కష్టపడ్డారు, కంపల్సరీ చేయాలి, యాజ్ ఏ టీడీపీ శ్రేణిగా మేము అది కోరుకుంటాం అని సంథింగ్ ఆయన టీడీపీ క్యాడర్ తరపున మాట్లాడుతున్నట్టుగా ఆయన మాట్లాడారు. ఈరోజు మార్నింగ్ మన హోమ్ మినిస్టర్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. అంతా దైవాధీనం, రాసి పెట్టుంటే అదే వస్తుంది అనేది ఆమె సంథింగ్ ఆమె స్టైల్ ఆమె అట్లా అందరూ అన్ని పాజిటివ్గా ఇదే ఉంటుంది. 2-3 డేస్ ఇదే ఉంటుంది, Lokesh deputy CM, Lokesh deputy CM. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన డిప్యూటీ సీఎం చూద్దాం అనుకుంటున్నారా, pawan kalyan మన సెంట్రల్ మినిస్టర్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా pawan kalyan సెంట్రల్ మినిస్టర్ చేసి స్టేట్ నాగబాబు చూసుకుంటారు అన్నట్టు అన్నారు. మరి ఇక ఇవన్నీ మనకి తెలియదు. ప్లస్ ఆయన మంత్రివర్గంలోకి ఎప్పుడు వస్తున్నారు నాగబాబు గారు? మనం మార్చి దాకా లేవనుకుంటా ఎమ్మెల్సీలు. ఎమ్మెల్సీ చేసిన తర్వాత చేస్తామని అన్నారు. మరి ఎమ్మెల్సీ అయ్యి ఆ తర్వాత వాటి ఇదేముంది, సెంటర్ నుంచి ఎటువంటి ప్రెజర్ ఉంది. ప్లస్ నిన్న అమ్మడి రాంబాబు గారు మాట్లాడుతూ అంటే చంద్రబాబు గారు హోమ్ మినిస్టర్ గారి దగ్గర ప్రతిపాదించారు అమిత్ షా గారి దగ్గర డిప్యూటీ సీఎం చేయాలని. ఆయన ఒప్పుకోలేదు. Deputy CM only Pawan Kalyan ఉంటారన్నారు, ఉండాలి అని ఆయన చెప్పారు అని ఈయన. ప్లస్ లోకేష్ అన్ని మంత్రిత్వ శాఖలో కూడా వేళ్ళు పెట్టేసి అంటే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అయిపోతుంది, ఆయన పని ఆయన చూసుకోమని అన్నట్టుగా హెచ్చరించారు అన్నట్టుగా అంబటి గారు చెప్పుకొచ్చారు. ఓకే, అక్కడ లోపల ఏం జరిగింది అనేది వాళ్ళ ముగ్గురు నలుగురు తెలుస్తుంది, అందరికీ తెలియదు. మన ఓన్లీ స్పెక్యులేషన్స్ వీటితోనే. బట్ దావోస్ నుంచి ఏం వచ్చిన తర్వాత కొంచెం చేంజెస్ ఉంటాయి అనిపిస్తుంది. అది మినిస్ట్రీలోనా లేకపోతే జనసేన పార్టీలోనా టీడీపీ పార్టీలోనా ఏంటనేది చూద్దాం. Thank you.